మురళి గారిని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చినందుకు సంజీవ్ గారికి, అదే
జరుగుతున్న ఈ సమావేశానికి ఇచ్చేసిన కాపు సోదర సోదరీమణులందరూ కూడా సంక్షేమ సంఘం తరఫున స్వాగతం పలుకుతూ అలాగే నమస్కారాలు తెలియజేస్తూ, మేము ఇది రెండు వేల పద్నాలుగో సంవత్సరం సంఘాన్ని స్థాపించడం జరిగింది. సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనలో పేదవారు ఎవరైనా ఉంటే వాళ్ళు వాళ్ళ పిల్లలు మంచి మార్కులు తెచ్చుకొని ఫీజులు కట్టుకోవడానికి ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సంఘం తరపు నుంచి కొంత ఆర్థిక సహాయం చేస్తూ ఈ పది సంవత్సరాలుగా మేము రన్ చేస్తున్నాం. అలాగే మనలో బాగా పూర్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే, అంటే చనిపోతే బాగా పూర్ అనమాట అండి, ఎందుకంటే కూలి పని చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోతే వాళ్ళకి సంఘం తరపు నుంచి మూడు వేల ఆర్థిక సహాయం, అలాగే ఇరవై ఐదు కేజీలు బియ్యం అవి ఇవ్వడం జరిగేది. అయితే మధ్యలో ఈ మూడు సంవత్సరాలు ఈ కరోనా రావడం వల్ల మేము ఈ కార్యక్రమాలు కొంచెం పక్కన పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా ఇబ్బందుల్లో ఉన్నారు. అంచేత మూడు సంవత్సరాలు మేము కార్యక్రమాలు ఆపేసాం. ఇక నుంచి ఈ సంవత్సరం నుంచి మళ్ళీ కూడా ఈ స్కాలర్షిప్ల కార్యక్రమం అన్నీ కూడా కొనసాగుతాయని చెప్పడానికి సంతోషిస్తూ, మరి ఈ కార్యక్రమానికి
చేయడానికి మరి తనంతట తాను మేమేమనుకున్నాం అంటే ఏదైనా హాల్లో పెడితే బాగుండు, బయట పెడితే మనం చూసి బాధపడుతుంటారు, మనం ఏదైనా హాల్లో సీక్రెట్గా పెట్టుకుంటే బాగుండు అనుకున్నాం. కానీ అలా కాదండి, పబ్లిక్లో రోడ్లోనే పెడతారని చాలా ధైర్యం ముందుకు వచ్చారు ఆయన. చాలా సంతోషం ఈ కార్యక్రమం. ఎందుకంటే అసలు కాపులు ఎవరెవరు ఎక్కడున్నారు, ఎలాగున్నారో తెలియ తెలియట్లేదు, తెలుసుకోవాలి అని కొంతమంది పై ఊరు నుంచి వచ్చిన వాళ్ళు, ట్రాన్స్ఫర్ మీద రాజమండ్రి వచ్చినటువంటి వాళ్ళు అట్ల తద్దినాడు వాయినాలు ఇచ్చిందని కూడా ఎవరున్నారో కాపులు తెలియట్లేదు బాధపడుతున్న టైంలో మా దృష్టికి వస్తే మేము ఏం చేసామంటే ఓ సంఘం అన్నది పెట్టాలి, సంఘంలో అందరిని రప్పించాలి, ఆడవాళ్ళు కానీ మగవారు కానీ అందరూ రావాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి పేదలకు ఏ విధంగా సహాయం చేసాం మా అధ్యక్షులు వారు చెప్పారు, మరి చేసుకుంటూ వచ్చాం. ఈ రెండు సంవత్సరాల నుంచి ఆగింది ఈ కార్యక్రమం, ఎందుకు ఆగిందో మీకు అన్ని చెప్పడం జరిగింది. అదేవిధంగా చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే ఈ సంఘం కాదు దేశమంతా కూడా మన కాపులు చాలా మీసాలు నాలుగు.
వీళ్ళ హయాంలోనే ఉండేది. మా అన్నయ్య గారు దొండపాటి శంకరరావు గారు వీళ్ళందరూ కూడా అసలు ఒక మూల స్తంభాలు ఆ రోజుల్లో. తర్వాత తర్వాత మనలో కొంచెం మన మెయిన్ మన కాపుల్లో ఒకళ్ళంటే ఒకళ్ళు పడకపోవడం, ఇంకోటి కలిసి రాకపోవడం, ఎవరు ఏం పెట్టి వాళ్ళ సంజీవ్ గారు వాళ్ళ టీం అంతా కూడా ఈ కార్యక్రమం పెట్టినా ఏదో ఆశించి పెట్టేశాడు, ఏదో వసూలు చేసి పెట్టేశారనే వెధవాగుడు వాగే పరిస్థితులన్నీ మన కాపుల్లోనే ఎక్కువ ఉంటాయి. దాని గురించనే పెద్దలందరూ కూడా దూరం అవడం జరిగింది. కానీ చాలా ఈ మధ్యకాలం నుంచి అంతా మార్పు వచ్చింది. యువత ఎప్పుడైతే నడుం బిగించి మన కాపు అనేది యువతలో ఆ ప్రవేశించిందో చాలా రకమైన మార్పులు మనలో సంభవించినాయి. అలా సంభవించి సంభవించి ఇవాళ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ద్వారా కాపు యూనిటీ నూటికి తొంభై మంది కూడా ఏకమైపోయిన పరిస్థితి పవన్ కళ్యాణ్ గారు వల్ల మనకి, మన వల్ల పవన్ కళ్యాణ్ గారికి. అలాగే మనమనే కాదు పవన్ కళ్యాణ్ గారు అంటే అన్ని కులాల్లో అన్ని ఏరియాల్లో కూడా కళ్యాణ్ గారు అని అంటే అసలు మహిళలైతే టోటల్గా స్టేట్లో ఏ మహిళ కూడా వేరే వాళ్ళకి ఓటేయలేదు. పవన్ కళ్యాణ్ గారిని చూసి ఆ కూటమికే ఓటేశారు మహిళలందరూ కూడా. నిజంగా మహిళలందరికీ కూడా వాళ్ళకి పాదాభివందనం చేస్తున్నాను నేను. మహిళలందరికీ కూడా అంత పిచ్చిగా ఓటేశారు మహిళలు, యువత కానీ, మిడిల్ కానీ, ఎల్డర్స్ కానీ అందరూ కూడా కళ్యాణ్ గారిని ఎంత ఆత్మీయంగా ఆయన్ని హక్కును చేర్చుకున్నారంటే ఈవెన్ శెట్టిబలిజ శెట్టిబలిజ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ అసలు ఏమిటి ఆయన ఆయన అసలు ఒక కారణ జన్ముల్లాగా మొన్న ఎలక్షన్లో ఎందుకు పనికిరాడు, ఆయన కూడా గెలవలేని పరిస్థితి. ఇవాళ ఎలక్షన్లో భారతదేశంలో మోడీ గారి ప్రభుత్వం నిలబడడానికి కారణమే మన పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ మోడీ గారు ఆ రోజు చిరంజీవి గారిని ఈయన్ని రెండు చేతులు పట్టుకున్న మధ్యలో మోడీ గారు నిలబడితే దాని సందేశం అంతా ఏంటనుకున్నారు? మీరు నాకు బ్యాక్గ్రౌండ్గా నాకు వెన్నెముకగా ఉన్నారు, నాకు ఏ తిరుగు లేదు భారతదేశానికి అని ఇండికేషన్ అనమాట. అంత అద్భుతమైన గౌరవాన్ని మన జాతికి, మన రాష్ట్రంలో దెబ్బ అయిపోయింది, రాష్ట్రం శవాల దెబ్బ అయిపోయింది, కరువు దెబ్బ అయిపోయింది, కాటకాల దెబ్బ అయిపోయింది, రాక్షసుల దెబ్బ అయిపోయింది. ఆ రాష్ట్రాన్ని కాపాడడానికి ఆయన ఎంత వరకు కిందకి దిగారంటే ఆయన ప్రాణాలు కూడా తెగించి నిలబడ్డారు. మనందరి ధైర్యంతో ఆయన ఎదురుకెళ్ళారు, ఆయన ధైర్యంతో మనం కూడా తొడలు కొట్టి మీసాలు మెలివేసి ఎలక్షన్స్ చేశాం.
రెడీ చేసుకొని మేము అందరం మేము అందరం చేద్దామని అనుకోని మొత్తం మా పెద్దలందరూ పిలిచాము. వాళ్ళు కూడా ఓకే నువ్వు చెయ్యని చెప్పారు. అందుకే మేము ఆరుగురు కూడా అనుకుని ఆరుగురు కూడా అలాగే అనుకుని చేసాము. అలాగే చేయడానికి మీ మా మాట మీద నుంచి అందరం వచ్చి మా మాట మీద ఈ కార్యక్రమం వచ్చినందుకు నాకు చాలా సంతోషం ఉంది. మీకు ఏది అపాయం ఏమైనా వచ్చినా మాకు వచ్చి చెప్తే మా పెద్దలు సాయం చేయడానికి ఉన్నారు. వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి మీ మీకు మా వల్ల అయిన పని ఉంటే మా పెద్దల ద్వారా మీకు చేయించాము. ఆ పని మీరు ఏమైనా మీకు ఏమైనా అవసరం ఉంటే ఏ టైం అయినా సరే మా దగ్గరకు వస్తే మీకు అవసరం పని ఏమైనా ఉంటే మా పెద్దలు చెప్పి మాకు ఆయన ఆల్రెడీ అయ్యేలాగా అవకాశం ఉంటే సాధ్యం మటు మేము చేయించే ఆయనతో చేయించాము అని కోరుకుంటున్నాను. Thank you.
అల్లూరి శేషనారాయణ గారికి. మనం ఈ మీటింగు చాలా మంచి టైంలో పెట్టుకున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన మీ అందరికీ కూడా ఒక్కసారి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు మనకి, మీకు ఎవరికైనా గుర్తుందా? పవన్ కళ్యాణ్ గారిని ఒక కుల నాయకుడి కింద ముద్ర వేస్తుంటే ఆయన ఒకటే చెప్పాడు, కులాల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టడం కాదు నేను వచ్చింది, కులాలను కలిపి చూపిస్తానన్నారు. అదే విషయం మన ఎన్నికల్లో ఇక్కడ నిరూపించడం జరిగింది. ఎందుకంటే కాపులకి కొంచెం ఆవేశంగా ఉంటారు, ఏదైనా మాట అంటే మనం గమన పడం. ఒక మాట అవతరుడు అనేటప్పటికి మనం వంద మాటలు అంటాం, వంద దెబ్బలు కొడతాం, మనం అంత పౌరుషం ఉంటుంది మనకి. కానీ పవన్ కళ్యాణ్ గారు అన్న మాటకి మనం అందరం కట్టుబడి ఉండి ప్రతి కులంతో కలిసి పనిచేసాం ఈ ఎలక్షన్లో మనం. ఇదే ఒరవడిని మనం రాబోయే దశాబ్ద కాలాల పాటు కనుక మనం కొనసాగించినట్లయితే ఖచ్చితంగా మన కులం ఈ రాజకీయం పరంగా రాజ్యాధికారాన్ని ఛేదించగలమని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ చూస్తే మనకి కమ్మవారికి కానీ కాపులకు కానీ చాలా వైరస్యం ఉంటుంది, ఎక్కడా పడదు. అదేవిధంగా కోనసీమ సైడ్ తీసుకెళ్తే అక్కడ చెట్టుపల్లి సోదరులకి కాపు సోదరులకి పడదు అక్కడ. అలాగే అన్ని చోట్ల కూడా కులాలు కలిసి పనిచేసాం. రాజమండ్రిలో వెలమలతో కలిసాం మనం, అలాగే యాదవులతో కలిసాం, అలాగే పద్మశాలీలతో కలిసాం, ఎస్సీలతో కలిసాం, ముస్లిమ్స్ తోటి కలిసాం. ప్రతి కులంతో ప్రతి జాతితోటి కలిసిన కులం కాపు కులం. ఇవాళ మనం అధికారంలో ఉన్నామంటే ఇదే ఒరవడిని కొనసాగించాలని మీ అందరికీ సభాముఖంగా కోరుతున్నాను. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కోరిక కూడా ఇదే. ఆయనకి సపోర్ట్గా మనం అందరం ఉన్నాం కాబట్టి ఇవాళ ఇందాక పెద్దలు చెప్పారు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ కానీ అక్కడ భారతీయ జనతా పార్టీ కానీ అధికారంలోకి వచ్చిందంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారితో మనందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కోఆపరేట్ చేశాం కాబట్టి ఈ ప్రభుత్వాలు మారటం జరిగింది.